ఇంకా ఎవరు వస్తలేదే? నేను షాప్ మొత్తం పెట్టినా. గెస్ అని వచ్చింది, ఎవరు వచ్చిర్రు?
అబ్బా, డాక్టర్ ఉండలేడా? జ్వరం వచ్చింది, బాగా చలి పెడుతుంది, పానం ఎక్కడ చంపుతలేదు. అమ్మా, డాక్టర్ డాక్టర్ అమ్మ అయితే ఉంది. అమ్మా, కాళ్ళు నడుములు అన్నీ వీక్తున్నాయి. అమ్మో డాక్టర్ అమ్మ అన్నో అమ్మ ఏమో
ఏమైందమ్మా? కూర్చో.
కూసేటట్టు కూడా లేదమ్మా, కాళ్ళు అన్నీ ఓడుస్తున్నాయి, కాళ్ళు చేతులు అన్నీ. ఏమో ఈ జ్వరం చల్లగున్న చిన్న జ్వరం రాలేదు.
అమ్మా, ఏమైందమ్మా నీకు?
ఏమో మేడం, చలి వస్తుంది బాగా, జ్వరము ఇవన్నీ నొప్పులు ఉన్నాయి.
ఇగో నీకు ఏం కాలేదమ్మా. నీకు ఒక్క సూదులు ఇస్తా, ఒక గోళీ ఇస్తా.
సరే మేడం, ఇవ్వండి, జర జల్దీ తక్కువేటట్టు ఇవ్వండి మేడం.
నీకు జ్వరం ఎంత ఉందో నోట్లో కట్టుతా. నీ నీకు జ్వరం బాగుంది.
ఎట్లా చేస్తావు మేడం మళ్ళా? అబ్బా, ఇప్పుడు సూదిస్తుందా ఏమి?
రాసుకో అమ్మా.
మా మెల్లగా కనపడేం, చిన్న గట్టి గుచ్చలేదు ఈ మేడం అయితే సూది. అమ్మా, ఈ జ్వరం ఎందుకు వచ్చిందో కానీ.
ఇగో నీకు ఈ గోళీ ఇస్తున్నా, అన్నం తిన్నాక వేసుకో.
అన్నం తిన్నాక వేసుకోవాలా మేడం? ఒకటి వేసుకోవాలా? మళ్ళీ ఏమైనా రావాలా మేడం?
రెండు రోజులు వెళ్ళాం కదా.
సరే మేడం, మరి నేను పోతున్నా.
అమ్మా అమ్మా మేడం మేడం నా మొత్తం మోషన్స్ పట్టినాయి మేడం, జర చూడండి మేడం. నాకు నాకు మస్తు మోషన్స్ పెట్టినాయి మేడం, నాకు ఏం అర్థమవుతలేదు మేడం. జల్దీ తగ్గేటట్టు చూడండి మేడం.
అబ్బా అబ్బా మోషన్ పెట్టినా అంటే గిజ్జు చూస్తారేంది మేడం, గోళీ ఇవ్వండి.
గోలి తర్వాత.
మరి ఏం చేస్తారు ఇప్పుడు? ఇదెందుకు మేడం ఇప్పుడు సూది ఎందుకు ఇస్తారు నాకు? ఆడిస్తావేంది మేడం, ఈడియల్గా సూది. నువ్వు డాక్టరేనా అసలు? మరి ఈడిస్తారు ఎవరైనా సూది? ఏం చేస్తున్నావు? నాకు మోషన్ పెట్టినాయి మేడం నువ్వు మొత్తం అది చూడండి, నాకు గోళీ ఇవ్వండి. ఇదే నా గోళీ? ఎన్నిసార్లు వేసుకోవాలి?
సార్
తగ్గిపోతుందా? అమ్మా
ఇంకా చికెన్ మటన్ తినకు, పెరుగన్నం తిను.
చికెన్లు మటన్లు ఏం తినొద్దా మేడం? ఉత్త పెరుగన్నమే తినాలా?
పెరుగన్నం.
తగ్గిపోతుందా మరి? రెండు రోజుల నుంచి అవుతున్నాయి మేడం మోషన్స్, ఏడి పోని వస్తలే, ఇంట్లోనే కూర్చుంటున్నాను. తగ్గిపోతుంది కదా? సరే మేడం. ఎంత ఫీజు? ఎంత ఎంత? రెండు వందల ఫీజు? ఇవ్వండి మేడం, నేను పోతున్నా మేడం. తగ్గకపోతే అప్పుడు మళ్ళీ వస్తా మరి నేను రేపు, సరేనా? అమ్మా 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 మేడం ఏం గోలు ఇచ్చిర్రు మేడం మీరు? అరే ఇంకా తగ్గుతలే నాకు, మోషన్స్ అవుతున్నాయి, ఇంకా ఎక్కువ అవుతున్నాయి. మీరు ఏం గోలు ఇచ్చిర్రో ఏమో.
ఏమైంది నీకు? ఇంకా తగ్గలేదా?
ఇంకా తగ్గలేదు మేడం నాకు. మీరు ఏం గోలు ఇచ్చిర్రో ఏమో, నాకు ఇంకా రెండు రోజుల నుంచి ఇంకా ఎక్కువ అవుతున్నాయి. నాకు ఏం అర్థమవుతలే, ఇల్లు అంతా గలీజ్ గలీజ్ వాసన వస్తుంది. జర ఏదో ఒకటి చేయండి మేడం. మీరు డాక్టర్ అని వచ్చి మీరేంది, మీకేం తెలియదా అసలు?
ఇంకా నీకు తగ్గలేదా? ఇక నీకు ఒక షూ చేస్తున్నా, అట్లా నాకేమిస్తున్నా.
జర చూడండి అమ్మా.
నీకు తగ్గిపోతాలే.
సూదా ఇది? అబ్బా చీమ కరిచినట్టుంది.
ఇక నీ ముద్దుకు పెట్టుకో.
ఏది రెండా? ఏం చేయాలి?
వాసన రాదు.
అవునా? ఇప్పుడు ఈ టానిక్ ఏం చేయాలి?
తాగాలి.
ఈ పౌడర్ ఏమో ముడ్డికి రాసుకోవాలా? సరే మేడం, ఇప్పుడైనా తగ్గుతుంది కదా?
తగ్గుతుంది.
సరే అమ్మా, నేను పోతున్నా ఇక. నీకు ఫీజు ఏమి ఇయ్య, ఇప్పుడు తగ్గినాకనే ఇస్తా. అమ్మా ఎక్కడ డాక్టరో ఏమో తిప్పించుకుంటా ఉన్నది.
ఇప్పుడు షాప్ ఆపండి, బంద్ చేద్దాం.
వన్, నేను త్రీ అనగానే ఒయగబడకు, ఆగు. నేను చెప్పినప్పుడు నేను మాట్లాడినాక నువ్వు మాట్లాడు. One two three start. So friends, video అయితే చూసిరు కదా, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాము. సో మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ మాకైతే సపోర్ట్ చేయండి. మీరైతే మంచిగా మాకైతే సపోర్ట్ చేస్తారు, మాకు ఇంకా మీ సపోర్ట్ అయితే కావాలి. మనీషా, నువ్వు ఇంకేం చెప్తావా?
మీ సపోర్ట్ అయితే మాకు ఇంకా కావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా పాప ఏం మాట్లాడతాను.
ఆమె సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చెప్పేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇది బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Bye bye.
Bye.